నిర్మాతగా మారటానికి కూడా కారణాలున్నాయి.
అంతే, నిర్మాత, దర్శకుడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన నిర్మాత, దర్శకుడు, hero, studio owner, distributor, exhibitor, అన్ని శాఖలలో ఆయన ఉన్నా కూడా ఆయన స్క్రిప్ట్ బుక్ ఆయనే రాసుకున్నాడు, ఓన్ హ్యాండ్ రైటింగ్.
హ్మ్. హ్మ్. అవును.
దాంట్లో షార్ట్ డివిజన్ ఉండేదండి. క్లోజ్ షాట్ ఏంటి, మిడ్ షాట్ ఏంటి, లాంగ్ షాట్ ఏంటి, జూమ్ ఇదేంటి, మొత్తం అన్ని షార్ట్ డివిజన్తో సహా స్క్రిప్ట్ బుక్. ఆయన ప్రతి బుక్ స్క్రిప్ట్ బుక్ అండి, అది ఒక గ్రంథం మొత్తం.
హ్మ్. ఓకే.
ఆయన అన్ని సినిమాలు, ఇవి కాకుండా తీయబోయే సినిమాలకు కూడా స్క్రిప్ట్ బుక్ రాసుకున్నాడు.
హ్మ్. హుహు.
స్క్రిప్ట్ రాసుకుని ఒక సినిమాకి మార్కస్ బాట్లే ఇటు వైజాగ్ నుంచి ఇటు ఒరిస్సా సైడ్ వెళ్తా ఉంటే ఆ రోజున సన్ ఒక అద్భుతంగా ఉందంట. ఉంటే అప్పుడు నెగిటివ్ సిస్టమ్ అండి, నెగిటివ్ కొలతలు వేసి ఇచ్చేవారు.
హ్మ్. అవును.
షూట్ చేద్దాం సార్ అన్నట్టు మార్కస్ బార్ట్లే. షూట్ చేద్దామంటే వద్దు, షూట్ చేయొద్దు. ఏం సార్, నువ్వు ఈ సీజను, ఈ పీరియడ్, ఈ టైము నోట్ చేసుకో.
హ్మ్.
మన స్క్రిప్ట్లో ఫస్ట్ అది ఆ షాట్ ఎక్కడ పనికి వస్తుందో మన స్క్రిప్ట్లో ఇన్కార్పొరేట్ అయితే తీయాలి.
హ్మ్.
అదేదో దొరికింది కదా అని ఇప్పుడు స్క్రిప్ట్లో నువ్వు అది పెడతానంటావు, ఏం పీకేయాలి నా స్క్రిప్ట్లోంచి?
ఓకే.
నేను స్క్రిప్ట్ ఒక లాక్ అండ్ కీ చేశా. లాక్ అండ్ కీలో ఒక ఎడిషన్ కానీ ఒక డిలీషన్ కానీ నేను ఒప్పుకోను.
హ్మ్. హ్మ్.
అంత డెడికేటెడ్ యాంగిల్ అండి.
ఓకే.
సో అట్టా రామారావు అంత డెడికేషను, అంత కష్టపడి ఒక టైమింగు, ఒక కృషి, పట్టుదల, దీక్ష, విజయం, అది ఏదన్నా ఉందంటే ఆ పదాలు పుట్టినవి అంటే అది రామారావు నుంచి పుట్టినవి అండి.
హ్మ్. అదే. అదే. ఓకే.
ఒక ఎడిటర్ కూడా నాకు కలిశాడు.
హ్మ్.
కలిసి ఆయన టైం సెన్స్, ఆయన ఇది ప్రకారం చేసామండి. డబ్బు ఎంత ఇచ్చారు ఏంటో పక్కన పెడితే, ఆ స్కూల్లోంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఇవాళ పని చేస్తా అంటే నేను చాలా అదృష్టంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. ఇది నాకు నేర్పింది ఆ స్కూల్లో ఎన్టీ రామారావు నేర్పిన స్కూలు మూలంగా ఇవాళ నేను బతుకుతున్నాను, ఎంతోమందిని బతికిస్తున్నాను, నా కుటుంబం బతుకుతాంది అని ఒక ఎడిటర్ చెప్పాడండి.
అదే.
అంటే that is ఒక యూనివర్సిటీ.
హ్మ్.
ఎన్టీ రామారావు అనేది ఒక యూనివర్సిటీ.
అదే.
ఆ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ బయట ఎలా బతుకుతున్నారు అనే దగ్గర అది సాక్ష్యం అండి.
హ్మ్. అదే. హ్మ్.
ఇది సరే రాజకీయాల్లోకి వచ్చారు.
ఇప్పుడు ఆయన వంశవృక్షం గురించి చెప్పండి సార్ మాకు.
జనరల్గా అండి యాజ్ it ఈస్గా ఆయనకి నలుగురు ఫాదర్లు అండి. వాళ్ళ ఫాదర్లకు ముగ్గురు సిస్టర్లు అండి.
హ్మ్.
యాజ్ it is వాళ్ళ దీనిలో ఈయనకేందంటే ఎన్టీ రామారావుకి పెంచుకున్న తండ్రి ఒక ఆయన ఉన్నాడు. పెంచుకున్న తండ్రి, పెంచుకున్న తల్లి.
ఓకే.
వాళ్ళు పెంచుకున్న తండ్రి ఏమో ఆయన నందమూరి, ఆయన సోకురామయ్య గారు అంటారు.
శోకరామయ్య గారు పెంచుకున్న ఆయన.
పెంచుకున్న తల్లి ఏమో చంద్రమ్మ గారు అంట.
హ్మ్.
పెంచుకున్న తల్లిని అమ్మ అని పిలుస్తాడు.
హుహు.
సో ఆ తల్లికి సిస్టరు చెల్లి, వాళ్ళు కాట్రగడ్డోళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ చెల్లి వచ్చి వెంకట్రామమ్మ అండి, ఆ అసలు తల్లి.
అసలు తల్లి.
ఆ వెంకట్రామమ్మ గారు లక్ష్మీ చౌదరి గారి భార్య. అంటే కన్న తండ్రి తల్లి, కన్న తండ్రి లక్ష్మీ చౌదరి గారు, తల్లి వచ్చి వెంకటరామమ్మ గారు.
ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరూ తల్లిని వచ్చి బుల్లి అని పిలుస్తాడు, అమ్మ అని పిలవడు.
హ్మ్. తల్లిని ఏమని పిలిచేవాళ్ళు? ఓకే. హుహు.
అమ్మ అని ఆయన పిలిచేది చంద్రమ్మ గారు.
హుహు.
దాని తర్వాత బసవతారకం గారిని పెళ్లి టైంలో కూడా యాజ్ it ఈజ్గా వీళ్ళందరూ లక్ష్మీ చౌదరి గారు కానీ, లేకపోతే వెంకటరామ గారు కానీ, లేకపోతే లక్ష్మీ చౌదరి గారి బ్రదర్స్ వీళ్ళందరూ, రాజయ్య గారు, వీళ్ళందరూ నాగయ్య గారు, ఈ బ్యాచ్ అందరూ కూడా కలిపి వాళ్ళ మేనత్త అటు నుంచి చేద్దామని అనుకున్నారు. వీళ్ళు అది డిసైడ్ చేశారు.
హుహు. ఓకే.
డిసైడ్ చేసి సొంత తండ్రి కాడి నుంచి అందరూ అదే ఫిక్స్ చేసి ప్రోగ్రామ్ ఇది చేశారు.
హుహు.
బట్ పెంచుకున్న తండ్రి తల్లి మాత్రం బసవతారకం గారిని వీళ్ళు కాట్రగడ్డ అండి, కొమరోలు చెయ్యాలని చెప్పి కండిషన్ పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పెడితే ఆయన వీళ్ళందరి మాట పక్కన పెట్టి పెంచుకున్న తండ్రి తల్లి మాట ప్రకారం బసవతారకం గారిని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. అట్లాగా?
అవును, ఆ
అంటే వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మకి, అసలు అమ్మకి, అసలు నాన్నకి ఇష్టం లేదు.
వీళ్ళందరూ వేరే డిసైడ్ చేశారు.
ఓహ్!
వీళ్ళందరూ రామారావు గారి మేనత్త అటు సైడ్ నుంచి డిసైడ్ చేశారు. అందరూ కంబైన్ అంటే నలుగురు ఫాదర్ బ్రదర్స్ నలుగురు ఉంటే ఫాదర్తో పాటు ఇంకో ముగ్గురు నలుగురు, ఆడవాళ్ళ ముగ్గురు, ఏడుగురు వీళ్ళ కుటుంబాలు అందరూ కలిపి రామారావు గారికి ఆ అమ్మాయిని చేసుకోవాలని డిసైడ్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
డిసైడ్ చేస్తే పెంచుకున్న తండ్రి తల్లి కాదు బసవతారకం గారు, నేను పెంచుకున్న తండ్రి తల్లి ప్రకారం బసవతారకం గారిని చేసుకున్నారు. దానికి ఆ పెళ్ళికి కన్న తండ్రి తల్లి రాలేదండి.
అదేంటి రాకపోవడం?
అంటే వాళ్ళు అది డిసైడ్ చేశారు కదా, అది డిసైడ్ అంటే వాళ్ళ కుటుంబం అటు కుటుంబం కదా, కొమరోలండి.
ఓకే. పెళ్లి ఎక్కడ జరిగింది? కొమరోలులో జరిగింది. ఓకే.
సో వీళ్ళు ఈవెన్ రామారావు గారి మామగారు కానీ, ఈవెన్ వీళ్ళందరూ కూడా ఒరిజినల్గా రామారావు పెంచుకున్న తండ్రికి కానీ కన్న తండ్రికి కానీ పుట్టే ఎవరైతే భార్యలు ఉన్నారో కాట్రగడ్డ వాళ్ళు, వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి నిమ్మకూరులో స్థిరపడ్డారు.
హుహు.
నిమ్మకూరులో స్థిరపడ్డారు. నిమ్మకూరులో ఉండి అట్ట ఇద్దరు ఉన్నారు. తర్వాత వచ్చేటప్పటికి బసవతారకం గారి సిస్టర్ ఉన్నారు కానీ సిస్టర్ కూడా మళ్ళా నందమూరి వాళ్ళకే చేశారు.
హ్మ్.
మళ్ళీ ఆయన చంద్రం గారు అని చెప్పి ఆయన నిమ్మకూరు ఆయనే.
అట్లాగా? హుహు.
మళ్ళీ ఆళ్ళల్లో వచ్చేటప్పటికి ముగ్గురు బ్రదర్స్ అండి, ఉమామహేశ్వరరావు, మల్లికార్జునరావు, రుక్మాంగరావు, ముగ్గురు బ్రదర్స్ ఆవిడికి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ముగ్గురు బ్రదర్స్ ఇక్కడ ఏంటంటే కాట్రగడ్డ పెంచుకున్న తల్లి కన్న తల్లి కాట్రగడ్డ అండి.
ఓకే.
రెండో తరంకి వచ్చేటప్పటికి రామారావు భార్యగా బసవతారకం గారు కాట్రగడ్డ అండి.
హ్మ్.
మూడవ తరంగా మళ్ళా రామారావు పుట్టిన సాయికృష్ణ గారు భార్య వచ్చి మాధవమణి, ఆవిడ కాట్రగడ్డ అండి.
హ్మ్. హుహు.
అంటే బామ్మర్ది కూతురే. అంటే మూడు తరాలు కాట్రగడ్డ ఇక్కడ క్యారీ అయినాయి యాజ్ it ఈస్గా క్యారీ అయ్యి ఇలా ఇదిలో ఎప్పుడు కూడా పెంచుకున్న తండ్రి తల్లినే టాప్ ప్రయారిటీ యాంగిల్లో, అలాగే కన్న తండ్రి ఇల్లు కూడా పెట్టుకుంటా ఆయన కుటుంబం వంశవృక్షం మొత్తం అందరితో, అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఉన్నా కూడా ఈయన ముందుకు నడపటంలో అందరినీ కలుపుకునే నడిపాడు.
ఓకే. హుహు. ఓకే. హ్మ్. ఓకే.
దాని తర్వాత తమ్ముడు పెళ్ళికి వచ్చేటప్పటికి, తమ్ముడు పెళ్ళికి అప్పుడు చాలా తక్కువ ఎకరాలు ఉంటే ఆ తక్కువ ఎకరాల్లో ఇతన్ని ఇంత తక్కువ మీద మేము ఎట్టా పెళ్లి చేసుకుంటాము అని అంటే, నా ఎకరాలు కూడా అతనయ్యే, నా ల్యాండ్ కూడా అతనిదే, నాది కాదు అని ఆయన జీరో అండి, ల్యాండ్ జీరో.
హ్మ్. శ్రీకృష్ణ గారిని. ఆ! హుహు. హ్మ్.
అది కూడా ఏంటంటే ఆయన అంటే ఎందుకు నోటి మాట ఎందుకంటే మీరు రాసి ఇచ్చేయండి అంటే రాసి ఇచ్చేసాడండి త్రికుమార్కి.
ఎవరు ఎన్టీ రామారావు గారికి? అట్లాగా? హుహు.
అప్పుడు త్రికుమార్ పెళ్ళయిందండి.
హుహు.
పెళ్ళయింది. దాని తర్వాత ఈవెన్ సబ్ రిజిస్టర్ చేసి అక్కడి నుంచి సినిమా ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా సినిమా ఫీల్డ్లో స్టార్డంలో మొత్తం
సాధారణంగా అన్నదమ్ముల మధ్యలో ఇట్లా ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి. కానీ ఎన్టీ రామారావు గారికి, త్రివిక్రమరావు గారి మధ్యలో అది లేకుండా చాలా అన్యోన్యంగా ఉన్నారు వీళ్ళు.
చాలా అన్యోన్యంగా, అంటే అసలు ఒక రాముడికి ఒక లక్ష్మణుడు అలా ఉంటూ మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం సిస్టమ్ అంతా త్రికుమార్కి అప్పచెప్పాడు.
అదే. హుహు.
అప్పచెప్పటమే కాకుండా జనరల్గా ఏంటంటే బసవతారకం గారిని ఒక చాలా గొప్ప మహిళగా అనుకోవచ్చు.
హ్మ్.
అంటే నా పర్సనల్ దృష్టిలో ఎన్టీ రామారావు ఇంత గొప్పోడు అవటానికి, ఇంత స్థాయిలో వాళ్ళు ఎన్టీ రామారావు ఇంత గొప్పగా చెప్పుకుంటానికి మూలం నేను బసవతారకం గారని చెప్తాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే 12 మంది సంతానాన్ని ఆవిడ కన్నారండి.
అవును. హ్మ్.
దాదాపు 16 ప్రెగ్నెన్సీలు అయినాయండి.
అబ్బా! హ్మ్.
16 ప్రెగ్నెన్సీలు అయ్యి 12 మందిని కని, 12 మందిలో ఒక కొంచెం ఒక స్థాయికి పెద్దాడయ్యి ఒక కొడుకుగా రామకృష్ణ చనిపోవటం, 11 మంది ఉండటం, సంవత్సరం సంవత్సరం బిడ్డ అంటే ఒక సంవత్సరం బిడ్డ అంటే ఒక సర్టెన్ స్టేజ్ వరకు వచ్చేప్పుడు 7-8 ఏళ్ళు, 7-8 ఏళ్ల వరకు ఒక బిడ్డని ఇటు సంఘాన్ని పెట్టుకుంటే ఇంకో బిడ్డను ఇంకో సంఘాన్ని పెట్టుకుంటే ఇటు అప్ చేసుకుంటూ మెయింటైన్ అవ్వటం, ప్లస్ ఈయన ఒక స్టార్డమ్గా హీరోగా వెళ్తూ ఉంటే ఈయనకి హీరోగా కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ ఈయనకి కావాల్సిన నీడ్స్ అన్నీ సమకూరుస్తూ ఈ పిల్లల్ని సాకుతూ ఇలా ముందుకు నడవటం అనేది చాలా గొప్ప విషయం అండి.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రామారావు తమ్ముడు, తమ్ముడు భార్య, తమ్ముడు భార్య అంటే ఆవిడ దృష్టిలో చెల్లి అవుద్ది కదా యాస్టీజ్ తమ్ముడు, ఈయన మొత్తం డబ్బులు వ్యవహారము ఇంటి వ్యవహారాలకి తాళాల గుత్తి తమ్ముడు భార్య దగ్గర ఉంటుందండి, ఈవిడ దగ్గర ఉంటుంది.
హ్మ్. అదే. అంతేగా. హ్మ్. అట్లాగా? హుహు.
అది ఏ భార్య ఒప్పుకోదండి.
ఒప్పుకోరు. అవును.
కానీ ఆవిడ అది చాలా గ్రేట్ లేడీ అండి.
హుహు. అదే.
దాని తర్వాత ఇక దాటితే కృష్ణరాజు గారు ఒక రోజున, కృష్ణరాజు గారు, శ్యామలాదేవి గారు, నేను ముగ్గురం కలిపి ఒక ప్లేస్లో చదలవాడ శ్రీనివాసరావు కొల్లూరులో ఏషియన్ టెంబర్ ఎస్టేట్స్లో మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు కలిసి ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
కలిసి ఉన్నప్పుడు కృష్ణరాజు గారు కొన్ని చెప్పాడండి ఆయన పర్సనల్ అనుభవాలు. కృష్ణరాజు గారు ఏం చెప్పారంటే, ఆయన కొంచెం సన్నగా హైట్గా ఉంటాడు కదా, కొంచెం ఆర్ట్ పర్సనాలిటీ.
అవును.
లొకేషన్లో ఒక మూల అలా ఉంటే రామారావు చూసి ఒక ఆర్ట్ పర్సనాలిటీగా ఉందని రా అన్నట. ఏంటి ఎవరు నువ్వు అన్నట్టు. అంటే నా పేరు ఇదే అండి. సరే, ఏ ఊరు నుంచి వచ్చావు? పలానా మొగల్తూరు. ఎవరు అబ్బాయి అంటే పలానా జమీందార్ గారు అబ్బాయి. జమీందార్ గారు అబ్బాయి బాబు, వెరీ గుడ్ అని చెప్పని, సరే అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉండు అన్నారట. సరే ఓకే.
హ్మ్.
ఇక దాని తర్వాత అప్పుడప్పుడు కలుస్తూ ఉండే ఇదిలో ఒకసారి కలుస్తూ వెళ్ళినప్పుడు, ఏంటి నాన్నగారు ఏం చేస్తున్నారు అన్నట. సార్ నాన్నగారు వచ్చారు సార్.
సరే రేపు షూటింగ్కి రమ్మను నాన్నగారిని అని. సార్ ఆయనకి సినిమా వాళ్ళు అంటే ఇష్టం ఉండదు సార్, నేను కూడా సినిమా ఫీల్డ్కి రావటం ఆయనకి ఇష్టం లేదు సార్, ఆయన రాడు సార్.
హ్మ్. హ్మ్.
మేం చెప్పామని చెప్పు, రేపు వేరే గెటప్ ఉంది, గెటప్ చూస్తారు నాన్నగారు, రమ్మను అని అంట.
హ్మ్.
అంటే సార్ వెళ్ళి చెప్పా అంట. సార్ ఆయన వచ్చాయంట.
ఓకే.
వచ్చిన తర్వాత ఏం రాజుగారు కూర్చోండి అని అంట. అంటే సార్ నేను కాదు సార్, మీరు నుంచున్నారు, మీరు కూర్చోండి సార్. మేమేముందండి ఏదో భుక్తి కోసం మా వృత్తి కింద మేము పనిచేస్తున్న కార్మికులం, ఇది హీరోను ఈ నటన ఇదంతా అనేది కార్మికులు, మేము పని వాళ్ళం, యజమాని మాకు సినిమా తీసే నిర్మాత యజమాని, మేము భుక్తి కోసం పనిచేసేవాళ్ళం, భుక్తి కోసం ఆ వృత్తి ధర్మం మేము బతుకుతాం.
హ్మ్. హ్మ్.
మీరు పుట్టుకతో జమీందారులు, పుట్టుకతో రాజులు, మీరు గొప్పోళ్ళు అండి అని.
హ్మ్.
లేదు లేదు సార్, నేను గొప్పోడినో లేకపోతే రాజునో జమీందారునో అనుకుంటే నా మొగల్తూరు మ్యాక్సిమం తెలిస్తే నా జిల్లా వరకు సార్, మీరు ప్రపంచానికే దేవుడు సార్, ప్రపంచానికే మీరు చాలా గొప్పోడు సార్ అంటే కాదు కాదు నో అది మాట్లాడద్దు అంటే సార్ అప్పుడు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇద్దరు ఒకటేసారి కూర్చుందాం అనుకుని ఇద్దరు ఒకటేసారి కూర్చున్నారు.
హ్మ్. ఓకే.
ఒకసారి ఒకటేసారి కూర్చున్న తర్వాత బసవతారకం గారు చేసిన ఈ వేరుశెనగ పప్పులు ఆ రోజుల్లో మన హార్లిక్స్ బుష్ లాగా ఉండి ఆయన్ని ఫ్లాస్లో అవన్నీ ఆయన వడ్డించి ఆయన పెట్టడం, ఆయన తినటం, ఇది చూసిన తర్వాత కృష్ణరాజు గారి తండ్రికి అప్పుడు సినిమా వాళ్ళు అంటే ఒక రెస్పెక్ట్ ఏర్పడిందంట.
హ్మ్. ఓకే.
ఓహో సినిమా వాళ్ళు అంటే ఇలా ఉంటారు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఓకే నువ్వు యాక్ట్ చేసుకుని, నువ్వు అంటే అంతకుముందు అయిష్టంగా కొడుకు ఇష్టానికి తప్పని పరిస్థితిలో ఒక కర్మ అనుకుని ఒప్పుకున్న మనిషి అక్కడి నుంచి ఇష్టపూర్వకంగా మారాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మారిన తర్వాత నెక్స్ట్ కృష్ణవేణి సినిమా ప్రొజెక్షన్ ఇచ్చారు.
హ్మ్.
ప్రొజెక్షన్ రామారావు పిలిచారు. ప్రొజెక్షన్ ఫస్ట్ హాఫ్ అయిందంట. ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ఏం ఎంతసేపు ఉంచుతావు, తొందరగా మేము అర్జెంటుగా చూడాలి సినిమా అని ఇమీడియట్ ఇంటర్వెల్ గ్యాప్ది ఎక్కువ గ్యాప్ లేకుండా ఏమన్నారంటే వేశారు.
హ్మ్. ఓకే.
వేసిన తర్వాత సినిమా అయిపోయిందంట. పేష్ బ్రహ్మాండమైన సినిమా చేసావు, అద్భుతంగా ఆడుతుంది, ఇది 100 రోజులు, ఈ 100 రోజుల వేడుక మేము వస్తాం అని చెప్పేసి వెళ్ళిపోయారంట.
హుహు.
ఆ రోజు ఈయన ఒక్కడే చెప్పాడంట ఆ సినిమా సూపర్ హిట్ అని.
హుహు.
చూసిన అందరూ యాంటీ సెంటిమెంట్తో తీసావు, నువ్వు నాశనం అయిపోతున్నావు, అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు ఇలా చేయటం ఏంటి అది ఇది అని తిట్టినోళ్ళే అంటాడు.
<coughs> హ్మ్. ఓకే.
ఈయన ఒక్కడు మాత్రమే సక్సెస్ అని చెప్పారంట.
ఓకే.
సూపర్ హిట్ అయిందంట.
హ్మ్.
సూపర్ హిట్ అయిన తర్వాత సరే ఆయన ఆ రోజున ఏదో గౌక్కుని అనేశారు.
<coughs>
సరే 100 డేస్ దానికి ఆయన గెస్ట్గా పిలుద్దామని చెప్పి వెళ్ళాడంట.
హ్మ్.
వెళ్తే ఆయన పుండరీకాక్షయ్య గారు, త్రివిక్రమ్ గారు ముగ్గురు కూర్చున్నారంట. ఇలా సార్ రావాలంటే పుండరీకాక్షయ్య గారు త్రివిక్రమ్ గారు ఉండి నో మీరు వెళ్ళటానికి వీల్లేదు, మీరు భానుమతి రామకృష్ణ మనకు డేట్లు ఇచ్చింది, ఆ డేట్లలో ఆవిడ కనుక ఇప్పుడు చేయకపోతే మళ్ళీ సంవత్సరానికి ఇస్తుందో రెండేళ్ళకి ఇస్తుందో తెలియదు, మన సొంత సినిమా ఇది ఎఫెక్ట్ అవుతాం, మీరు వెళ్ళటానికి వీల్లేదా.
అవి ఏవైనా అవనే, నేను ఆ పిల్లోడికి మాట ఇచ్చా, మాట ఇచ్చిన ప్రకారం నేను వెళ్తా, డిస్కషన్ వద్దు, ఏ నష్టం వచ్చినా భరిస్తా, నేను వెళ్ళటమే అన్నాడు.
హ్మ్.
అని నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో అన్నాడు. సరే వీళ్ళేమో వెళ్ళొద్దు అంటున్నారు, ఈయనేమో వస్తానంటున్నాడు, ఏం జరుగుద్దో అని ఒక పిల్లర్ చాటుకెళ్ళి నిలబడ్డాడంట, వెనక మళ్ళీ దాక్కున్నట్టుగా కనపడకుండా నిలబడితే మళ్ళీ ఈయన వెళ్ళిపోయాడు అని అనుకుని మళ్ళా డిస్కషన్ మొదలెట్టారంట త్రివిక్రమరావు పుండరీకాక్ష.
హుహు. ఓకే. హ్మ్.
నథింగ్ డూయింగ్, మనకు జరిగే నష్టం డబ్బు నష్టం, అది మనకు ప్రాబ్లం కాదు. కానీ ఆ కుర్రోడులో నేను వస్తాను అన్నప్పుడు ఆ కళ్ళల్లో కనిపించిన ఆనందం ఉంది చూసావా, ఆ ఆనందాన్ని ఎన్ని కోట్లు పెట్టినా కొనుక్కోలేవు. నాకు ఆ ఆనందం ముఖ్యం, ఈ డబ్బు ముఖ్యం కాదు, నేను వెళ్తున్నా అని చెప్పాను.
ఓకే. హ్మ్.
అప్పుడు అమ్మయ్య ఇది కన్ఫర్మ్డ్ అనుకుని వెళ్ళిపోయాట.
హుహు.
వెళ్ళిపోయి తర్వాత ఆయన ఫంక్షన్ రావటానికి అరేంజ్మెంట్స్, ట్రాన్స్పోర్టేషను ఇవన్నీ ఎలా చేయాలి ఏంటని మళ్ళీ అడగటానికి వెళ్ళాడు.
హ్మ్.
ఏంటి పిల్లాడివి నువ్వు పెట్టేదండి ఖర్చు, నువ్వేం పెడతానికి వెళ్ళావు, నేను వస్తున్నా అంతే అని చెప్పి వచ్చా అంటాడు.
హుహు.
అంత దేవుడండి ఆయన.
అదే.
నేను నాగేశ్వర గారితో యాక్ట్ చేశా, కృష్ణ గారితో యాక్ట్ చేశా, శోభన్ బాబు గారితో యాక్ట్ చేశా, అందరితోనే యాక్ట్ చేశా.
హ్మ్.
కానీ నాకు నేను చూసిన జీవితంలో దేవుడు అనే పేరు ఒక్క ఎన్టీ రామారావుకి ఇస్తానండి, ఆ దేవుడు అనే పేరు ఇంకెవరికి ఇవ్వనండి అని చాలా క్లియర్గా ఆ రోజు నాకు కృష్ణ గారి కూడా కొన్ని పర్సనల్ విషయాలు చెప్పాడు ఆయన.
ఆహా!
శోభన్ బాబు గారు ఆయన జయలలిత ఆ పర్సనల్ విషయాలు చెప్పారు.
హుహు.
సో ఆయన దృష్టిలో ఈవెన్ నాగేశ్వరరావు కూడా చెబుతూ వచ్చా.
హుహు.
కానీ నేను ఇంత ప్రపంచాన్ని చూసిన ఇదిలో నేను చెబుతున్నది నేను చూసిన దేవుడు ఒక్క ఎన్టీ రామారావు అండి అని చెప్పి ఒక సాటి నటుడు ఒక కృష్ణరాజు గారు చెప్పటం, ఆ కృష్ణరాజు గారికి ఇదవటం నిజంగా అది మామూలు విషయం కాదు కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే ఆ క్యారెక్టర్ పరంగా ఇప్పుడు తెలుగు వాళ్ళకి ఆయన బాలీవుడ్ ఆఫర్ రిజెక్ట్ చేశాడు, హాలీవుడ్ ఆఫర్ రిజెక్ట్ చేశాడు, కోటి రూపాయల రెమ్యునరేషన్ రిజెక్ట్ చేసి 10,000 రూపాయలకి యాక్ట్ చేశాడు.
అదే. హ్మ్. అదే.
దాని తర్వాత కుటుంబానికి రోజుకి 1,00,000 రూపాయలు ఇవ్వగలిగి కుటుంబానికి ఇంకెన్నో కోట్లు సమకూర్చే పరిస్థితిలో కుటుంబాన్ని పక్కన పెట్టి తెలుగు ప్రజలే నా కుటుంబం అని చెప్పి వచ్చాడు.
రాజకీయాల్లోకొచ్చారు.